వేకప్ కాల్ చేసి విద్యార్థి ఇంటి డోర్ కొట్టి విద్యార్థిని నిద్రలేపారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ భరత్ చంద్రచారి అంటూ విద్యార్థిని పిలుచుకుంటూ విద్యార్థి ఇంటికి వెళ్లారు కలెక్టర్. విద్యార్థికి సొంత ఖర్చులతో 10వ తరగతి ఎగ్జామ్స్ వరకు ప్రతి నెల 5,000 రూపాయల చొప్పున ఇస్తా అని హామీ ఇచ్చారు. ఫిబ్రవరి నెల 5,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగిందన్నారు. విద్యార్థికి చదవడానికి ఒక చైర్ మరియు రైటింగ్ ప్యాడ్ ఇవ్వడం జరిగింది. నేను జిల్లా కలెక్టర్ని వచ్చాను, ఎలా చదువుతున్నారు అంటూ విద్యార్థితో మాట్లాడారు. 10వ తరగతి అనేది విద్యార్థికి మైలురాయి లాంటిదని, మీ అమ్మ నిన్ను ఇంత కష్టపడి చదివిస్తున్నందుకు 10వ తరగతిలో మంచి మార్క్స్ సాధించి మీ అమ్మకి సంతోషాన్ని ఇవ్వాలని సూచించారు. 10వ తరగతిలో కష్టపడి చదివి పాస్ అయితే జీవితంలో విజయానికి తొలిమెట్టు అవుతుందని, కష్టపడి చదివి తల్లిదండ్రులకు, గురువులకు మరియు జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. భరత్ జీవితంలో స్థిరపడే వరకు సహకారం అందిస్తానని పేర్కొన్నారు. తల్లి విజయలక్ష్మి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు. భరత్ తనకి పోలీస్ ఆఫీసర్ కావాలని ఉందని, కష్టపడి సాధిస్తానని, కలెక్టర్ స్వయంగా ఇంటికి రావడం నమ్మలేకపోతున్నానని, కలెక్టర్ సార్ రావడంతో తనలో ఆత్మవిశ్వాసం ఇంకా పెరిగిందని, చదివి అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తానని తెలిపాడు.
విలేజ్ కదా, పొద్దుగానే లేస్తుంటారు.
ఇది చదువుతున్నావు నాన్న మరి? ఇంకేం స్టార్ట్ చేయలేదు. ఇది స్టార్ట్, ఇది అభ్యాస దీపిక చదవాలి. ఏ చదువుతున్నావు? మ్యాథమెటిక్స్ చేయాలి, బయాలజికల్ సైన్స్ చదువుతున్నావు. చదివిస్తున్నావు అమ్మ ఇంట్లో?
చదివిస్తున్నా సారు, లేపుతున్నా ఇప్పుడు కూడా.
5ంటికి ఫోన్ వచ్చిందా మీకు? ఎవరు చేసింది?
సారు సార్ దగ్గర ఉన్నాయా?
అనిల్ సార్ చేసిండా? 5ంటికి ఒకసారి చేసిండా? 5:30 కూడా చేసిండా?
ఈ రోజు ఆయన మనలాగా తిరిగే దాంట్లో నేను సార్ కలిసే.
దాంట్లో ఉన్నాడా? మరి పాస్ అవుతావు గ్యారంటీగా, ఏమి ప్రాబ్లం లేదు. కానీ మ్యాథ్స్ అస్సలే తీయలే కదా మరి. మ్యాథ్స్ టఫ్ సబ్జెక్ట్ ఇది. ఇవన్నీ బై హార్ట్ చేయాలి, ఫార్ములాలు ఇవన్నీ బై హార్ట్ చేయాలి. స్కూల్కి వెళ్ళాలి. మరి ఎన్ని రోజులు అవుతుంది పోక స్కూల్కి? నిన్న పోయినావా? మరి ఇవాళ నుంచి పోవాలి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో. రెగ్యులర్గా పోతే పాస్ అవుతాయి. ఈ ఫార్ములాస్ ఉంటాయి కదా, ఇవన్నీ బై హార్ట్ చేయాలి. పొద్దున్నే లేచి 5ంటికి లేపిండ్రు కదా, లేపినప్పుడు ఇవన్నీ కూడా బై హార్ట్ చేస్తే నీకు కొన్ని మార్కులన్నా వస్తాయి. నువ్వు ఆ ఫార్ములా రాసినా కానీ మార్కులు వస్తాయి. అర్థమైందా?
ఇక్కడ కూర్చున్నాను, నిద్ర మత్తులు ఉంది.
అయ్యో, కూర్చో, కూర్చో, కూర్చో.
ఇక్కడ కూర్చో.
మరి ఎక్కడ వేసుకుంటున్నాను ఇది?
ఇక్కడ ఉంది బయట.
బయట లోపల ప్లేసే లేదు.
మనకి వేసేయడానికి ఒక చైర్ కూడా లేదు సార్ వీళ్ళకి. నేను ఆ రోజు వచ్చిన రోజు చైర్
ప్లేస్ కూడా మీది కాదా ఇది?
ఇది మాది కాదు సార్, మా అమ్మ.
ఆ?
మా అమ్మ.
నీకు ప్లేస్ అంటూ కూడా లేదు.
లేదు సార్, ఏం లేదు.
ఈ ఇంటి ముందు ఇదంతా కూడా అమ్మోడే ఇస్తారా అన్ని జాగా?
వాళ్ళు ఇయ్యరు సార్ వాళ్ళు.
రైట్. పుస్తకం అది అమ్మ తల్లి. బయట అయినా కూర్చొని దోమలు లేవు కదా చంద్ర, రమేష్ చంద్ర, భరత్ చంద్ర, దోమలు బయట లేవు కదా.
భరత్ చంద్ర.
ఈ నెల 5,000.
ఈ నెల 5,000 నువ్వు ఇచ్చి మీ టీచర్కి ఆమె జాగ్రత్తగా వాడుతుంది.
ఇప్పుడే తీసుకోండి.
తీసుకొని మళ్ళా
అర్జున్ ఇటు రా తల్లి, ముందుకు రండి.
దమ్.
రా.
ఇల్లు కనిపిస్తుంది కొంచెం వెనకాల.
టీచర్ గారికి
ఈ రోజు ఉండనియండి సార్. ఇప్పుడు స్కూల్కి వస్తావా?
మళ్ళీ ఏదో ఖర్చులు గుర్తొస్తాయి తల్లి, పెట్టు.
అదే ఆ? టూర్కి వస్తున్నావా? టూర్కి
టూర్ తీసుకపోమ్మా.
టూర్కు డబ్బులు లేవని రాలేదు.